హలో ఎవ్రీవన్, ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఏంటో తెలుసా? సజ్జ రొట్టెలు విత్ చిక్కుడుకాయ కర్రీ అనమాట. ఇక్కడైతే నేను చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని పోపు దినుసులన్నీ వేసుకుని తర్వాత ఆనియన్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియా పౌడర్, గరం మసాలా వేసుకుని మిక్స్ చేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని మిక్స్ చేసుకోవాలి. ముందుగా కుక్కర్లో 2 విజిల్స్ ఉడికించుకుని పెట్టుకున్న చిక్కుడుకాయలు కూడా వేసి మిక్స్ చేసుకుంటే రెడీ మన టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ కర్రీ. ఇక్కడ చూసారా, చేత్తో నేను ఇక్కడ సజ్జ రొట్టెలు కొడుతున్నాను. ఇవి 2 టైప్స్గా చేసుకుంటారు. అప్పటికప్పుడు తినడానికి అయితే సాఫ్ట్గా చేసుకుంటారు, లేదా స్టోర్ చేసుకుని స్నాక్స్లా తినడానికి అయితే కొంచెం హార్డ్గా పాపడ్లాగా చేసుకుంటారు. చాలా టేస్టీగా ఉంటాయి. వీలైతే ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ చూసారు కదా, మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదేనండి, సజ్జ రొట్టి విత్ చిక్కుడుకాయ కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కాంబినేషన్. వీలైతే మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching. Bye bye.